హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్టీల్ ట్యూబ్స్ ఇండస్ట్రీ గురించి తెలుసుకుందాం. దీని మార్కెట్ క్యాప్ కూడా 3.94 క్రోర్స్ అనమాట. 3,940 crores market cap. 52 weeks high వచ్చి 278 రూపీస్, అలాగే 52 వీక్స్ లో వచ్చి 151 రూపీస్. ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి 222 రూపీస్ 55 పైసా దగ్గర క్లోజ్ అయింది సెషన్లో. అలాగే ఇది రీసెంట్గా ఒక కంపెనీని కూడా ఎక్వైర్ చేసుకోవడం జరిగింది. అందులో ఎక్విజిషన్ పర్సంటేజ్ ఎంత, ఆ కంపెనీ కూడా ఏమేం చేస్తుంది, దానివల్ల ఈ కంపెనీకి వచ్చే బిజినెస్ ఎక్స్పాండింగ్లో ఏం ఉపయోగం ఉంటుందో కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఇండస్ట్రీ వచ్చి ఒక స్టీల్స్ రిలేటెడ్, ట్యూబ్స్ రిలేటెడ్గా గ్రో అవుతున్న కంపెనీ. లాస్ట్ వన్ డేలో చూసుకుంటే 2.75% ఇంక్రీజ్ అయిందనమాట. 5 రూపీస్ 95 పైసా దగ్గర క్లోజ్ అయింది. అలాగే లాస్ట్ 5 డేస్లో చూసుకున్న 8 రూపీస్ 25 పైసా ఇంక్రీజ్ అయ్యి 3.85% ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం అయితే జరిగింది. లాస్ట్ వన్ మంత్లో 15.17% ఇంక్రీజ్ అయింది, 29 రూపీస్ 30 పైసా ఇంక్రీజ్ అయింది అనమాట. లాస్ట్ 6 మంత్స్లో చూసుకుంటే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది, 4.40% ఇన్వెస్టర్స్కి నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. ఇయర్ టు డే చేసుకున్నా కూడా 6% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. వన్ ఇయర్లో, లాస్ట్ వన్ ఇయర్లో చూసుకున్నట్టయితే 32% అనమాట. 32%, నియర్లీ 32% రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. 54.62 పైసా ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే 72 రూపీస్ 57 పైసా ఇంక్రీజ్ అయ్యి 48.40% రిటర్న్ అయితే ఇవ్వటం జరిగిందనమాట. మ్యాక్సిమం చూసుకున్నా కూడా సేమ్, ఎందుకంటే ఈ కంపెనీ ఐపీఓలోకి వచ్చింది కూడా 2022లోనే, జస్ట్ 2022లో ఐపీఓలోకి రావటం జరిగింది. వచ్చిన షార్ట్ పీరియడ్లోనే కంపెనీ నుంచి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఈ కంపెనీ డెప్ట్ కూడా జీరో డెప్ట్ కంపెనీ, చాలా తక్కువ ఉంది డెప్ట్ కూడా, అసలు ఏం లేదు. లాంగ్ టర్మ్ లైబిలిటీస్ కానీ ఏమీ లేదు, జీరో డెప్ట్ కంపెనీ. కాకపోతే ఇది ఒక తక్కువ మార్కెట్ క్యాప్ కాబట్టి స్మాల్ అండ్ మిడ్ క్యాప్ కేటగిరీలోనే ఉంటుంది ఇది. సో వోలటాలిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ మార్కెట్ ఫస్ట్ సెషన్లో చూసుకున్నా కూడా పెరుగుతూ తగ్గుతూ హెచ్చు తగ్గుల మీద క్లోజ్ అయ్యి తర్వాత మెటల్లో ఉన్న గ్రోత్ని బట్టి ఇక్కడ ఇంక్రీజ్ అవడం జరిగింది చివరిలో. ఎందుకు దీంట్లో ఉన్న న్యూస్ అప్డేట్స్ కానీ అవన్నీ కూడా ఇందులో పాజిటివ్ అయితే చూపించడం జరిగింది ఈ జేటీఎల్ ఇండస్ట్రీస్లో. ఈ కంపెనీ నేమ్ వచ్చి జేటీఎల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఇందులో ఆల్రెడీ ఎవరైనా హోల్డ్ చేసుకొని రీసెంట్గా బోనస్ ఇష్యూల్లో కూడా పాల్గొన్న వాళ్ళు ఉంటే లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో ఏ కంపెనీలో అయినా హోల్డ్ చేసుకోవచ్చు. ఈ జేటీఎల్ ఇండస్ట్రీస్ యొక్క రీసెంట్ న్యూస్ మనం ఇప్పుడు ఒకసారి చూద్దాము. రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే JTL Industries said that it has acquired a controlling stake of 67% in Nabha Steels and Metals situated in Mandi Gobindgarh, Punjab. Punjab రిలేటెడ్గా ఉన్న నాబా స్టీల్స్ అండ్ మెటల్స్లో ఇది స్టేక్ 67% ఈ Nabha Steels and Metals is engaged in the manufacturing of steel products such as coils and long steel products such as billets having a manufacturing capacity of 2 lakhs tons. ఈ కాయిల్స్, లాంగ్ స్టీల్ ప్రోడక్ట్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సో ఈ నాబా స్టీల్స్ అండ్ ప్రోడక్ట్స్ లిమిటెడ్లో ఈ జేటీఎల్ ఇండస్ట్రీ యొక్క వాటా 67% హైక్ చేసుకోవడం జరిగింది. అంటే బిజినెస్ ఎక్స్పాండింగ్ కూడా చేసుకుంటుంది అనమాట, సేమ్ వేరే అదర్ కంపెనీలోంచి కూడా. సో దీని ద్వారా ఫ్యూచర్లో ఈ స్టీల్ రిలేటెడ్ ట్యూబ్స్ రిలేటెడ్గా కూడా మంచి గ్రోత్ సంపాదించుకోవడానికి ఈ జేటీఎల్ ఇండస్ట్రీస్ కూడా ఫాస్ట్గా గ్రో అవటానికి అవకాశం ఉండటానికి చూస్తున్నారు. సో నెక్స్ట్ రీసెంట్గా ఇది ఒక బోనస్ ఇష్యూని కూడా చేయడం జరిగింది. ఆ వివరాలు కూడా ఒకసారి చూద్దాం. రీసెంట్గా జూలై నెలలో అనౌన్స్ చేయడం జరిగిందనమాట. 1:1 రేషియోలో, అంటే ఒక షేర్ ఉన్న వాళ్ళకి జేటీఎల్ ఇండస్ట్రీలో ఇంకొక షేరు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి రికార్డ్ డేట్ వచ్చి 7th September 2023, అంటే లాస్ట్ ఇయర్ 2023 నాటికి ఇది ఇష్యూ చేయడం కూడా జరిగింది. అంటే బోనస్ రిలేటెడ్గా కూడా ప్రైజ్ అడ్జస్ట్ అయిపోయింది అనమాట. అది ఏ విధంగా అడ్జస్ట్ అయిపోయింది? 1:1 రేషియో అంటే ఒకవేళ 400 ఉంటే అది 200కి అడ్జస్ట్ అవ్వటం జరుగుతుంది. ఇక్కడ మనం లాస్ట్ 1 ఇయర్ డేటా తీసుకుంటే ఇక్కడ చూడండి, 7th September అంటే ఇది రీసెంట్గా ఇక్కడ ఈ ప్రైజ్ యాక్షన్ దగ్గర ఉన్నప్పుడు అది స్ప్లిట్ అయింది. అంటే నియర్లీ 400 ఉండొచ్చు. ఆ టైం నుంచి స్ప్లిట్ అయ్యి అది 218, మళ్ళీ అక్కడి నుంచి గ్రోత్ అవుతూ మళ్ళీ ఈ ప్రైజ్ యాక్షన్కి అయితే 222 రూపీస్ దగ్గర ప్రజెంట్ అయితే ఇది రన్ అవుతుంది. అంటే ఇక్కడ ఎక్విజిషన్ చేసుకుంది, బోనస్ ఇచ్చింది, ఎక్విజిషన్ తీసుకుంది. అంటే బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి వేరియస్ టైప్స్లో ఇది అమౌంట్ని బోనస్ల రూపంలో అది బిజినెస్ ఎక్స్పాండింగ్ కోసం ఇష్యూ చేసి మార్కెట్ క్యాప్ని పెంచుకొని ఇక్కడ ఎక్విజిషన్ కూడా అదర్ కంపెనీస్లోంచి తీసుకోవటం కూడా జరుగుతుందన్నమాట. ఒకసారి కంపెనీ యొక్క ప్రొఫైల్ కూడా చూద్దాం మనం, ఏ విధంగా ఉంది అనేది వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ కంపెనీ మనం ఓవర్ వ్యూ చూసుకున్నట్టయితే JTL Industries Limited, formerly known as JTL Infra Limited అంటారు, is the flagship company of the Jagan group of companies. ఏదైతే జగన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయో దానికి సంబంధించిన ఫ్లాగ్షిప్ కంపెనీ అనమాట. With its corporate office located in Chandigarh and 4 plants located pan India. మన ఇండియా పాన్ ఇండియా లెవెల్లో 4 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. Since its inception in 1991, JTL Industries Limited has grown from a manufacturer of ERW black pipes to a producer of value added products such as galvanized steel pipes, solar module mounting structures and large diameter steel tubes and pipes. అంటే ఇది స్టీల్ ట్యూబ్స్ రిలేటెడ్గా, పైప్స్ రిలేటెడ్గా, సోలార్ మాడ్యూల్ మౌంటింగ్ స్ట్రక్చర్ రిలేటెడ్గా మొత్తం ఓవరాల్గా ఈ కంపెనీ ఓవర్వ్యూ ఈ విధంగా ఉందని వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. With 4 state of the art facility, JTL Industries Limited has a total manufacturing capacity 5,86,000 MTPA, million tons per annum.
Serving pan India and over 20 countries across 5 continents. 20 countries రిలేటెడ్గా అక్రాస్గా కూడా వీళ్ళకి బిజినెస్ అనేది ఎక్స్పాండింగ్ ఉంది. అలాగే we have a vast product range, 1000 plus SKUs, a dedicated work force, 600 plus skilled employees ఉన్నారు and a network of over 800 dealers ఉన్నారు అండ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు ఈ కంపెనీ రిలేటెడ్గా. The company has been recognized as a star exports house by the government of India. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టార్ ఎక్స్పోర్ట్ హౌస్ అని రికగ్నైజ్డ్ కూడా చేయడం జరిగింది. దానికి రిలేటెడ్గా ISO certificates కూడా వీళ్ళు మెన్షన్ చేశారు, 9001 to 2015 certified, demonstrating its adherence to strict manufacturing and commercial producers. ఓవరాల్గా వీళ్ళ కంపెనీ నుంచి సింపుల్గా చెప్పినదైతే ఇదనమాట. ఇక్కడ అవర్ జర్నీ అని ఈ కంపెనీ వాళ్ళు ఈ వెబ్సైట్లోనే మెన్షన్ చేయడం జరిగింది. JTL Industries Limited has been business since 1991 and has grown to become one of India's top 5 steel tube manufacturers with a commitment to sustainable and environmentally friendly practices. 1991లో incorporated by the name of Jagan Tubes Private Limited. It commissioned manufacturing of ERW black pipes 1992లో. అలాగే enlisted as a public limited company as Jagan Tubes Limited 1993లో enlisted చేశారనమాట పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కింద. తర్వాత 1995లో company got listed on OTC Exchange of India OTCEI. 2000లో entered into value added products. అలాగే 2008లో company changed its name of JTL Infra Limited కింద చేంజ్ చేసింది. 2001లో got listed Bombay Stock Exchange. 2001లో BSEలో listed అవటానికి అవకాశం వచ్చింది. తర్వాత commission state of the art facility of the capacity of 1 lakh million ton per annum Mangaon మహారాష్ట్రకు సంబంధించి. Acquired all movable immovable assets 2020లో of promoter group entity Jagan Industries Limited. 2023లో 50,000 million tons per annum commenced at Mandi plant from January 2023. Remaining 50,000 million tons per annum to be commenced by end of the financial year 2023. 2022లో merger of Chetan Industries Limited with JTL Industries, company got listed NSE with effect from December 23, 2021. 2021లో company listed NSEలో కూడా commenced operations expand capacity at 2022లో NSEలో కూడా ఎఫెక్ట్ అయిందనమాట కంపెనీ లిస్ట్ అవడానికి. JTL Industries Limited from JTL Infra Limited. ఈ విధంగా మొత్తం 1991 నుంచి ఇప్పటి వరకు ఈ కంపెనీ యొక్క జర్నీని కూడా ఇక్కడ క్లియర్గా వివరించడం జరిగింది. దీన్ని క్లియర్గా ప్రతి ఒక్కళ్ళు వాచ్ లిస్ట్లో పెట్టుకొని లాంగ్ టర్మ్లో అయితే ఆల్రెడీ ఇందులో హోల్డ్ చేసుకున్న వాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్రజెంట్ అయితే ఇది జీరో డెప్ట్ కంపెనీ. లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళు చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ దాకా ఏదైనా మంచి రిటర్న్స్ అయితే ఇప్పటిదాకా ఇవ్వటమే చూసాం మనం. సో రిస్క్ బేర్ చేసి వెల్త్ పొందేవాళ్ళు ఇలాంటి వాటిల్లోకి రాగలగాలి. లేదు రిస్క్ ఎక్కువ అవసరం లేదనుకుంటే లార్జ్ క్యాప్కి సంబంధించిన స్టాక్స్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్ ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చూద్దాం మనం. JTL Industries Limited market cap వచ్చి 3,795 crores. Current market price వచ్చి 222, హై వచ్చి 278, లో వచ్చి 150 రూపీస్. ఇక్కడ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ని అబ్జర్వ్ చేస్తే డిసెంబర్ క్వార్టర్లో 567 క్రోర్స్ వచ్చిందనమాట. 567 క్రోర్స్ సేల్స్ అయితే ఇక్కడ జరగటం జరిగింది. అది క్వార్టర్ ఆన్ క్వార్టర్, ఇంకా మార్చి క్వార్టర్ రిజల్ట్స్ అయితే ఇవ్వలేదు. 567 క్రోర్స్ క్వార్టర్ ఆన్ క్వార్టర్లో సెప్టెంబర్తో పోల్చితే ఇంక్రీజ్ అయింది. ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. అలాగే నెట్ ప్రాఫిట్లో కూడా క్వార్టర్ ఆన్ క్వార్టర్ ఇంక్రీజ్ వచ్చింది, ఇయర్ ఆన్ ఇయర్లో ఇంక్రీజ్ వచ్చింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ చూసుకుంటే ట్రైలింగ్ 12 మంత్స్లో మార్చి 2023తో కంపేర్ చేసుకుంటే ఇంక్రీజ్మెంట్ కనబడింది అనమాట, 2,045 క్రోర్స్. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ కనబడింది, నెట్ ప్రాఫిట్లో కూడా ఇంక్రీజ్ కనబడింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. ఇక్కడ ఈక్విటీ క్యాపిటల్ అబ్జర్వ్ చేస్తే సెప్టెంబర్ నాటికి 34 క్రోర్స్, నియర్లీ మార్చి 2023తో పోల్చుకుంటే 34 క్రోర్స్ ఈక్విటీ క్యాపిటల్ ఇంక్రీజ్ జరిగింది. అలాగే రిజర్వ్స్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. లాంగ్ టర్మ్ లైబిలిటీస్ చూసుకుంటే మనకి మార్చి 2021-22 ఏరియాలో 23 ఏరియాలో బాగా కొంచెం ఎక్కువగా కనబడింది. కానీ సెప్టెంబర్ 2023 నాటికి లాంగ్ టర్మ్ లైబిలిటీస్ అనేది ఇక్కడ తగ్గించుకోవడం జరిగింది, 3 క్రోర్స్కి వచ్చేసింది అనమాట. అంటే ఇక్కడ ఏంటి ఈ పర్సంటేజ్ వచ్చి 0.12%, అంటే బిలో 1 లోపే ఉందన్నమాట. కాకపోతే లాంగ్ టర్మ్ లైబిలిటీ కూడా చాలా తక్కువ ఉన్నట్టే. రీసెంట్గా ఈ సెప్టెంబర్ మంత్లోనే వాళ్ళు బోనస్ ఇష్యూ చేయడం కూడా జరిగింది కాబట్టి ఒక రకంగా వాళ్ళు ఈ డెప్ట్ని క్లియర్ చేసుకున్నారు, ఇక్కడ క్లియర్ చేసేసుకున్నారు. ఎందుకంటే మార్చి 2023 నాటికి 9 ఉన్న చోట ఇప్పుడు 3కి పడిపోయింది. అదే సెప్టెంబర్ నెలలో వాళ్ళు బోనస్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఓకే, షార్ట్ టర్మ్ బారోయింగ్స్ కూడా అది ఎప్పుడూ ఉండేవే కంపెనీకి, అవి మెల్లమెల్లగా క్లోజ్ అవుతాయి. మెయిన్లో వచ్చి లాంగ్ టర్మ్ బారోయింగ్స్లో కూడా చాలా తక్కువగానే వీళ్ళు మెయింటైన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్లో ప్రమోటర్స్ యొక్క వాటా చూసుకుంటే 65 ఉండేది జూన్ 2021లో. ఫిబ్రవరి 2024 నాటికి 54.13%. ఇక్కడ చూడండి డిసెంబర్ 2023లో కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయాలి కరెక్ట్గా 56% ఉంది. కానీ ఫిబ్రవరి 2024కి వచ్చేసరికి ఎంత నియర్లీ 2% వరకు తగ్గించుకున్నారు. అది ఎక్కడికి వెళ్ళింది? ఫారెన్ ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్ళింది. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ డిసెంబర్లో 1.62% ఉంది. అక్కడి నుంచి ఫిబ్రవరికి వచ్చేసరికి 4.62% ఇంక్రీజ్ చేసుకున్నారు. అంటే ఈ జేటీఎల్ ఇండస్ట్రీస్లో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ 4.62% చాలా పెద్ద మొత్తంలో ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రమోటర్స్ వాటా ఇక్కడ తగ్గించుకొని 54%, కానీ వాళ్ళ వాటా 50 అబోవ్ ఉంది, వెరీ గుడ్. కానీ ఎఫ్ఐఎస్ యొక్క వాటా 1.62% ఉన్న వాటాని సడన్గా 4.62% అంటే నియర్లీ 3% పెంచేశారు, కరెక్ట్గా 3%. సో బాగా ఎక్కువగా ఇందులో ఇన్వెస్ట్మెంట్, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయటం జరిగింది. డిఐఎస్ వాటా తగ్గించడం జరిగింది ఇక్కడ. అలాగే పబ్లిక్ వాటా కూడా 41% అనేది మెయింటైన్ చేయడం జరిగింది, which is good అనమాట. ఇక్కడ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వాటా కనుక ఇంక్రీజ్ అయింది కాబట్టి దీన్ని ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండి బోనస్లు ఇవన్నీ ఫస్ట్ నుంచి ఎప్పుడో లాంగ్ టర్మ్ నుంచి హోల్డ్ చేసేవాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. ఇందులో ఫిబ్రవరిలో ఎఫ్ఐఎల్ ఇన్వెస్ట్మెంట్ జరుగుంది కాబట్టి ఇప్పటికీ మంచి వాల్యుయేషన్లోనే ఉందని మీకు అనిపిస్తే అప్పటి నుంచి చూసినప్పటి నుంచి లాస్ట్ బోనస్ ఇష్యూ చేసిన దగ్గర నుంచి ఇప్పటికీ మీరు అబ్జర్వ్ చేసిన ఇష్యూ ప్రకారం బాగుంది అనుకున్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని లాంగ్ టర్మ్లో మాత్రం హోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఒక small and mid cap related company కాబట్టి ఇది ఖచ్చితంగా అబ్జర్వేషన్లో పెట్టుకొని మంచి వెల్త్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.